అసెంబ్లీలో అవమానం, వాకౌట్ చేసిన గవర్నర్. తమిళనాడు అసెంబ్లీలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. రాష్ట్ర గవర్నర్ ఆర్ఎస్ రవి అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయడం కలకలం రేపింది. తాను నిరుత్సాహానికి గురయ్యానని రవి తెలిపారు. జాతీయ గీతానికి సరైన గౌరవం ఇవ్వలేదని ఆరోపించారు. శాసనసభలో ప్రసంగం మాత్రమే చేసి వెళ్లాలని స్పీకర్ ఎం అప్పావు గవర్నర్ను కోరినట్లు సమాచారం. తన ప్రసంగాన్ని అడ్డుకోవడం దురదృష్టకరమని గవర్నర్ రవి అసహనం వ్యక్తం చేశారు. జాతీయ గీతానికి సరైన గౌరవం దక్కలేదని ఆరోపించారు. సభలో ఎమ్మెల్యేలకు మాత్రమే మాట్లాడి తమ అభిప్రాయాలను తెలిపే హక్కు ఉంటుందని, వేరే వాళ్లకు ఛాన్స్ లేదని స్పీకర్ అన్నారు. మరోవైపు తన మైక్ స్విచ్ ఆఫ్ చేసి అవమానించారని రవి వాపోయారు. కనీసం తన ప్రసంగాన్ని కూడా పూర్తిగా చదవలేకపోయానని, అందులో కూడా తప్పులే ఉన్నట్లు రవి ఆరోపించారు. గవర్నర్ మైక్ను పదే పదే ఆపేశారంటూ లోక్భవన్ కూడా ఒక ప్రకటన వెల్లడించింది. ప్రభుత్వం ఇచ్చిన ప్రసంగంలో చాలా వరకు తప్పులు ఉన్నాయని, అసలు సంబంధం లేని విషయాలను ఆ ప్రసంగంలో చేర్చారని లోక్ భవన్ ఆరోపించింది. రాష్ట్రంలో 12 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించినట్లు చెప్పిన విషయంలో వాస్తవం లేదన్నారు. మరియు దళితులపై దాడులు, దళిత మహిళలపై లైంగిక వేధింపుల ఘటనలు పెరిగినప్పటికీ వాటి గురించి ప్రసంగంలో ప్రస్తావన లేదంటూ గవర్నర్ విమర్శించారు.